ఎవరిది బెస్ట్ పానీపూరి?
ఒకప్పుడు అడవి గ్రామంలో అందరికీ ఇష్టమైన చింటు మరియు బంటు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఒక చిన్న పానీపూరి బండిని నడిపేవారు. వారి పానీపూరి రుచి ఎంత అద్భుతంగా ఉందంటే ఆ అడవిలో ఉన్న ప్రతి జంతువు, పక్షి వాళ్ళ బండి చుట్టూ గుమిగూడేవి. చింటు వేగంగా పానీపూరీలు తయారు చేస్తాడు. ఇక బంటు ఏమో తన మధురమైన మాటలతో కస్టమర్లను ఆకట్టుకునేవాడు. మరి పానీపూరి బండి పేరేంటో తెలుసా? చింటు పానీపూరి బండి.
రండమ్మా రండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పానీపూరిని లైక్ చేయండి. మా పానీపూరి రుచి టేస్టే వేరు.
ప్రతిరోజు సాయంకాలం అయ్యేసరికి చింటు బంటు పానీపూరి బండి ఇక నెమళ్ళు నాట్యమాడుతూ, కుందేళ్లు గంతులేస్తూ, కోతులు సరదాగా అరుస్తూ గ్రామం మధ్యలో సందడి సందడిగా ఉండేది.
చింటూ, ఇంకో నాలుగు పానీపూరీలు వేయి, ఫాస్ట్గా ఉండాలి, టైం అవుతుంది.
అలాగే కుందేలు తాత, నువ్వు అడిగినట్టుగానే వేస్తాను, ఒక్క నిమిషం ఉండు.
చింటూ, కాస్త చట్నీ కూడా వేయి, చాలా బాగుంది.
సరే తాత, అలాగే. అందరూ రావాలి, రుచి చూడండి. మీ కడుపుకు పండగే, మీ నాలుకకు ఒక కొత్త రుచి మా పానీపూరి
అంటూ తన స్వరంతో అరిచాడు బంటు. వారి ప్రత్యేకత ఏమిటంటే వాళ్ళు వాడే పుదీనా, కొత్తిమీర చట్నీ. ఇవి స్వయంగా అడవిలో స్వీకరించినవే. ముఖ్యంగా బంటు అలాగే చింటు స్వయంగా చేసిన మసాలా వారి పానీపూరికి ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చిపెట్టింది. అయితే ఒకరోజు గ్రామానికి కొత్తగా శ్రీముఖి పానీపూరి అనే పేరుతో ఒక గుడ్లగూబ శ్రీముఖి వచ్చింది. శ్రీముఖి చాలా అహంకారి. తన పానీపూరి బండిని చింటు బంటు బండి పక్కనే పెట్టేసింది.
హలో అడవి జంతువులారా, ఇక్కడ చూడండి, అసలైన రుచి అంటే నాదే. నా పానీపూరి రుచి టేస్టే వేరు. శ్రీముఖి పానీపూరి ఇంకేది నచ్చదు మీకు. మొదటి ఐదుగురికి ఒక పానీపూరి ఫ్రీ
అని గుడ్లగూబ గట్టిగా కేకలు వేసి చెప్పింది. శ్రీముఖి పానీపూరీలు చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉండేసరికి అందరూ ఎగబడ్డారు ఫ్రీ అనేసి. కానీ రుచిలో మాత్రం శ్రీముఖి పానీపూరీల కన్నా బంటు చింటు పానీపూరీలే చాలా బాగుండేవి. కానీ కానీ ఫ్రీగా వస్తున్నాయి అనేసరికి జంతువులన్నీ శ్రీముఖి బండి దగ్గరికే వెళ్ళాయి. శ్రీముఖి గుడ్లగూబ చింటు బంటు వ్యాపారాన్ని పాడు చేయాలని చూస్తుంది. తన పానీపూరీలు కొంటే బహుమతులు ఇస్తానని ప్రకటన కూడా చేసింది. కొన్నాళ్ల పాటు కొంతమంది జంతువులు బహుమతుల ఆశతో గుడ్లగూబ బండికి వెళ్ళాయి.
చింటూ, మన వ్యాపారం పూర్తిగా తగ్గిపోతుంది. గుడ్లగూబ వల్ల కష్టం వస్తుందేమోనని నాకు భయంగా ఉంది.
భయపడకు బంటు, మన రుచిని నాణ్యతను ఎవ్వరూ మార్చలేరు. నిజాయితీ ఎప్పుడూ గెలుస్తుంది.
అని చింటు చాలా ధైర్యం చెప్తాడు బంటుకి. ఇక కొన్ని రోజుల తర్వాత శ్రీముఖి పానీపూరీలు తిన్న జంతువులకి కడుపు నొప్పి, జ్వరం రావడం మొదలవుతుంది. గుడ్లగూబ పానీపూరీలలో రసాయనాలు కలుపుతుందని పుకార్లు మొదలవుతాయి. ఇక చింటు బంటు వెంటనే స్పందిస్తారు. తమ పానీపూరి బండి దగ్గర ఒక బోర్డు పెడతారు. శుభ్రత ఆరోగ్యం మా హామీ అంటూ రసాయనాలు లేకుండా స్వచ్ఛమైన అడవి ఉత్పత్తులతో తయారు చేసినవని ప్రకటన మళ్ళీ మొదలు పెడతారు. ఒకరోజు ఒక పెద్ద ఏనుగు కుటుంబం శ్రీముఖి పానీపూరి తిని తీవ్రంగా అనారోగ్యానికి గురైంది. అప్పుడు అడవి నాయకుడు అయిన సింహం మహారాజు గుడ్లగూబ శ్రీముఖిని పిలిపించాడు.
శ్రీముఖి, నీ పానీపూరీల వల్ల అడవిలోని జంతువులన్నీ అనారోగ్యానికి గురవుతున్నాయి. నీ దగ్గర ఇందుకు సమాధానం ఉందా?
అంటూ సింహం మహారాజు గంభీరంగా గర్జించాడు. గుడ్లగూబ శ్రీముఖి తలదించుకొని,
మహారాజా, నేను కొంచెం రసాయనాలు కలిపాను, కానీ వాటిని రుచి కోసమే యాడ్ చేశాను. అంతేగాని వీటి ఆరోగ్యాన్ని పాడు చేయడానికి కాదు.
అంటూ తన తప్పును ఒప్పుకుంది గుడ్లగూబ. విచారణలో గుడ్లగూబ పానీపూరిలో కృత్రిమ రంగులు, రుచులు కలిపినట్లు తేలిపోయింది. సింహం మహారాజు గుడ్లగూబని గ్రామం నుండి బహిష్కరించాడు. చింటుబంటు తమ నిజాయితీ, కష్టపడే తత్వం మరియు అద్భుతమైన రుచితో విజయం సాధించారు. వారి పానీపూరి బండి రుచి అమోఘం కాబట్టి మళ్ళీ అడవి జంతువులు వారి బండి దగ్గరికి రావడం మొదలుపెట్టాయి. గ్రామంలో చింటు పానీపూరి బండి చాలా ప్రసిద్ధి చెందింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్ బాగా డెవలప్ అవుతుంది. సో మీకు ఇలాంటి కథలు కావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.